మనం వాడుతున్నటువంటి బైబిల్ ఏదన్నా కొన్ని కారణాల వల్ల చినిగిపోతే, లేకపోతే కొన్నిసార్లు వాటర్ కానివ్వండి, లేదా ఏదైనా ద్రవం వచ్చి ఆ బైబిల్ మీద పడి ఆ కాగితాలన్నీ కూడా చినిగిపోయి ఉన్నట్లుగా కనిపించినప్పుడు, లేదా బైబిల్ కొని చాలా కాలం అయిపోవడం కారణం చేత అది పాడైపోయి ఉంటే, శిథిలావస్థలో ఉంటే, అలాంటి బైబిల్ని ఏం చేయాలి అనేటువంటి ప్రశ్నకి ఇవాళ మనం సమాధానం తెలుసుకుందాము. ఒకవేళ ఇలాంటి బైబిల్ మీ దగ్గర కానీ మీ ఇంట్లో కానీ ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే చాలామందికి కూడా ఈ డౌట్ ఉంటూ ఉంటుంది, పాడైపోయినటువంటి బైబిల్ని ఏం చేయాలి అని. సో అలాంటి వారందరికీ ఉపయోగపడేందుకు ఇది సహకరిస్తుంది కనుక ఈ వీడియోను సాధ్యమైనంతగా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఇలాంటి బైబిల్ మీ దగ్గర ఉందో లేదో కూడా కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇవాళ నేను మొత్తం 6 అంశాలను చెప్తాను. ఈ బైబిల్ని ఏం చేయొచ్చు అనడానికి 6 ఉపాయాలు చెబుతాను. అందులో సాధ్యమైనంత వరకు మొదటి 5 ఉపయోగించడానికి ప్రయత్నించండి. ఇక సాధ్యం కాదు, ఇక దీన్ని ఇక జీవితంలో ఉపయోగించలేమనుకున్నప్పుడు మాత్రమే నేను చెప్పినటువంటి 6వ అంశాన్ని ఉపయోగించడానికి ప్రయత్నించండి. సో మొట్టమొదటిగా ఏంటంటే, ఒకవేళ మీ బైబిల్లో మొదటి పేజీ కానీ చినిగిపోయి ఉంటే, లేదా మొదటి 4-5 పేజీలు చినిగిపోయి ఉంటే, లేదా చివరిలో ఉన్నటువంటి పేపర్లు ఊడిపోతూ ఉంటే, లేదా మధ్యలో నుంచి అది ఊడి వచ్చేసి ఉంటే, మీరు దాన్ని పడేయడానికి లేదా ఇంకొక విధంగా ఉపయోగించేదానికి బదులుగా మీరు దాన్ని బైండింగ్ చేయించవచ్చు. బైండింగ్ చేసేటువంటి షాపులు కూడా కొన్ని రకాల టౌన్స్లో అయితే దొరకవచ్చు, పల్లెటూర్లలో ఉండకపోవచ్చు. కానీ దగ్గరలో ఉన్నటువంటి టౌన్కి వెళ్తే ఇంటర్ కానివ్వండి, డిగ్రీ కానీ చదువుకునేటువంటి పిల్లలకి వాళ్ళు ఏమన్నా ప్రాజెక్టులు వచ్చినప్పుడు అవి బైండింగ్ చేయడానికి ఉపయోగపడేటువంటి షాపులు ఉంటాయి. సో మీరు యూత్ని కనుక్కున్నా కూడా అలాంటి షాపులు మీకు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బైబిల్ని సాధ్యమైనంత మేరకు దాన్ని బైండింగ్ చేయడానికి ప్రయత్నించండి. ఇకపోతే రెండవ ఆప్షన్ ఏంటంటే, ఈ బైబిల్ నాకు ఉపయోగపడదు, నేను ఇక కొత్తది కొనాలి అని అనుకుంటున్నాను అని మీరు భావిస్తే, ఆ పాత బైబిల్ ఏదైతే ఉందో దాన్ని వీలైనంత మేరకు బైండింగ్ చేయించి పేదలకు ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేయండి. పేదలకు మీరు బైబిల్ గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మీరు కొత్తదే ఇవ్వమని నేను సజెస్ట్ చేస్తాను. ఒకవేళ మా దగ్గర అంత డబ్బులు లేవు, మేము ఉన్నదాన్నే ఇవ్వగలము అని మీరు భావిస్తే, పేదలుగా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఇలాంటి బైబిల్ ఇవ్వడానికి ప్రయత్నించండి. వారెంతో కొంత చదవడానికి అది ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కానీ నా మొదటి ప్రియారిటీ ఏంటంటే కొత్త బైబిలే కొనివ్వండి. ఇక నా దగ్గర ఆ మాత్రం కూడా చేయడానికి, సహాయం అందించడానికి అమౌంట్ లేవు అనుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి బైబిల్ని తీసుకువెళ్ళి పేదలకు ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇకపోతే మూడవదిగా, ఈ పాడైపోయినటువంటి బైబిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీ చర్చిలో ఇవ్వడానికి ప్రయత్నించండి. తద్వారా చర్చికి వచ్చేటువంటి పేదలు కావచ్చు, లేదా ఆ రోజు రీడింగ్స్ చదువుకోవడానికి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులకి ఆ చర్చిలో అది ఉపయోగపడుతుంది. ఓన్లీ ఆ చర్చి వరకే ఉంచుతారు కాబట్టి ఒకవేళ మీరు బైండింగ్ చేయించలేకపోయినా ఆ చర్చి ఫాదర్ కానివ్వండి లేదా బోధకులు దాన్ని బైండింగ్ చేయించేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి దాన్ని మూడవ ఆప్షన్గా చర్చిలో ఇవ్వడానికి ప్రయత్నించండి. నాలుగవది, ఓన్లీ రిఫరెన్సులు నోట్ చేసుకోవడానికి, రిఫరెన్సులు అండర్లైన్ చేసుకోవడానికి, లేదా ఏదైనా ప్రత్యేకమైనటువంటి బైబిల్ స్టడీని ఫాలో అవ్వడానికి అలాంటి వాటికి మాత్రమే తక్కువగా ఈ బైబిల్ని ఉపయోగించండి. మిగిలినటువంటి పనులకు మాత్రం మీరు కొత్తగా ఏదైతే బైబిల్ కొంటారో ప్రతిరోజు పేజీలు తిప్పాలి అనేటువంటిది ఏదన్నా వస్తే అలాంటి వాటికి కొత్తది ఉపయోగించండి. కానీ ఎప్పుడన్నా ఒకసారి మీరు బైబిల్ స్టడీ చేయాలనుకున్నా, అండర్లైన్స్ చేయాలనుకున్నా, ఏమన్నా ప్రత్యేకమైనటువంటి కలర్తో హైలైట్ చేయాలనుకున్నా అలాంటి వాటికి ఈ పాత బైబిల్ని కూడా ఉపయోగించుకోవచ్చు అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఐదవది మనం గమనించినట్లయితే ఈ వాడినటువంటి బైబిల్స్ అన్నీ ఏవైతే ఉంటాయో మీ ఇంట్లో, ఉదాహరణకి మా ఇంట్లో నలుగురు వ్యక్తులు ఉన్నారనుకోండి, 4 బైబిల్స్ ఉంటాయి. నాలుగింటిలో ఒక 3 పాడైపోయాయి అనుకోండి, ఆ మూడింటిని జాగ్రత్తగా భద్రపరిచి ఎత్తి దాచిపెట్టుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ఇదేమవుతుందంటే భవిష్యత్తులో వెళ్ళే కొద్దీ ఒక 20 సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాల తర్వాత మీ పాత బైబిల్ని తీసినప్పుడు అందులో ఉన్నటువంటి మధురానుభూతులన్నీ మనకి కళ్ళెదురుగా ప్రత్యక్షమవుతూ ఉంటాయి. ఉదాహరణకి దేవుడు ఏదో ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉండొచ్చు, దాన్ని అండర్లైన్ చేసుకుని ఉంటాం. మనమేదో కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా దాన్ని ఓపెన్ చేసినప్పుడు ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆ వాక్యాలు చదివినప్పుడు మనకెంతో ఊరటగా అనిపిస్తుంది. అంతేకాదు మనకు ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి. ఉదాహరణకి మీరు ఏదైనా పెళ్లి గిఫ్ట్గా ఆ బైబిల్ని అందుకొని అంటే ఆ పెళ్లి మధురానుభూతులన్నీ మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి భవిష్యత్తు కోసం దాన్ని దాచిపెట్టుకోనండి. ఎందుకనంటే ఈ బైబిల్ ద్వారా మీకు అనేక మెమొరీస్ ఉంటాయి. ప్రత్యేకించి బైబిల్ అనగానే పవిత్రమైనటువంటి మెమొరీస్ ఉంటాయి. కాబట్టి దీన్ని దాచిపెట్టుకోవడం ద్వారా భవిష్యత్తులో మీరు దేవుని యొక్క వాక్కుతో పాటుగా దేవునికి సంబంధించినటువంటి మధురానుభూతులను దాచిపెట్టుకున్నట్లు అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో పాడైపోతున్నటువంటి బైబిల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని జాగ్రత్తగా ఎత్తిపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇవి మొదటి 5 ఆప్షన్స్. ఇక ఈ మొదటి 5 ఆప్షన్స్ కూడా ఉపయోగపడట్లేదు, ఏదన్నా ఆయిల్ కానివ్వండి, లేదా వర్షం పడినప్పుడు చూసుకోకపోవడం వల్ల బైబిల్ తడవడం చేత అయితేనేమి, లేదా పై పేపర్స్ అన్నీ బైబిల్లో చినిగిపోయి ఉన్నట్లయితే, లేదా పిల్లలు తెలుసో తెలియకో ఆడుకుంటూ వాటిని చించేసి ఉంటే, ఇక మీదట ఇది ఉపయోగపడదు అని అనుకున్నప్పుడు మాత్రమే దీన్ని ఉపయోగించండి. అదేంటంటే బైబిల్ని పవిత్రంగా డిస్పోజ్ చేయాలి. పవిత్రంగా ఏ విధంగా డిస్పోజ్ చేయాలంటే, మీరు ఏదైతే బైబిల్కి దీన్ని పనికిరాదు, దీన్ని కంప్లీట్గా నాశనం చేయాల్సిందే అనేదన్నా మీరు భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ చినిగినవి మన దగ్గర పెట్టుకోవడం కూడా ఒక రకంగా అది దేవుని వాక్కును అవమానించడం. కాబట్టి మీరేం చేయొచ్చు అని అంటే, మొదటగా ప్రత్యేకంగా ప్రార్థన చేసుకొని ఆ బైబిల్ మొత్తాన్ని నీట్గా కాల్చేసేయాలి.
ఆ బైబిల్ మొత్తాన్ని బూడిద అయ్యే వరకు కూడా, అంటే దాని మీద ఎవరు ఇక మీదట ఆ వాక్కుని, అందులో ఉన్నటువంటి వాక్యాలని చెడుగా ఉపయోగించుకోకుండా ఉండేలాగున, అంటే మనం షాపులలో చూస్తుంటాం కదా, పొద్దున్న టిఫిన్కి పోయినప్పుడు కొన్ని రకాల పేపర్స్ ఇస్తూ ఉంటారు. సో అట్లాంటి స్టేజ్కి వెళ్ళకూడదు అని అంటే బైబిల్ని పూర్తిగా 100కి 100% కంప్లీట్గా కాల్చేసి ఆ వచ్చినటువంటి బూడిద ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడన్నా ఒక మంచి ప్రదేశంలో తవ్వి దానిని పూడ్చేసి మట్టి వేసేయచ్చు అనమాట. తద్వారా బైబిల్ని మనము గౌరవప్రదంగా అది భూస్థాపితం చేసినట్లు, మన శరీరాలను ఏ విధంగా భూస్థాపితం చేస్తామో, లేదా చర్చిలో ఏవైనా పవిత్ర వస్తువులను కూడా ఈ విధంగానే భూస్థాపితం చేస్తుంటారు. ఉదాహరణకు ఫాదర్లు వేసుకునేటువంటి ఆ అంగీలు, పవిత్ర అంగీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కాలం చెల్లిపోయిన తర్వాత వాటిని పవిత్రంగా డిస్పోజ్ చేయడం కోసం పూర్తిగా కాల్చేసి ఆ బూడిదని తీసుకుని వెళ్ళి ఒక పవిత్రమైనటువంటి ప్రదేశంలో, లేదా చర్చికు ఉండేటువంటి ప్రత్యేకంగా శ్మశాన వాటిక లాగా ఉంటుంది కదా, సో అక్కడికి తీసుకొని వెళ్ళి దాన్ని పూడ్చివేయడం ఉత్తమం. సో మొదటగా 5 ఆప్షన్స్ చెప్పాను. ఈ 6వ ఆప్షన్ అనేది చిట్ట చివరిగానే ఉపయోగించండి. మరి మీ దగ్గర ఇలాంటి బైబిల్స్ ఉన్నాయా? మీ ఇంట్లో కానీ మీ వాళ్ళ దగ్గర ఇలాంటి బైబిల్స్ ఉన్నాయా? ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ డౌట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you.